చెల్లమ్మ నువ్వు ఎక్కడ ఉన్నా బాగుండాలమ్మా. చెల్లమ్మ నువ్వు ఎక్కడ ఉన్నా సల్లంగుండాలమ్మా. అన్నా చెల్లెళ్ళు అనుబంధం, ఉయ్యాలోగే అనుబంధం, ఆకలి తీర్చే అనుబంధం. చెల్లమ్మంటే నీకు అమ్మే కదా, చెల్లమ్మంటే నీకు అమ్మే కదా. అమ్మకు రూపం చెల్లమ్మే అవుతుందిరా. అమ్మ చెల్లమ్మ నువ్వెక్కడ ఉన్నా బాగుండాలమ్మా. అమ్మా చెల్లమ్మ నువ్వేం చేస్తున్నా బాగుండాలమ్మా. చెల్లమ్మ అమ్మక రూపం అద్దం అంటూ, చెల్లమ్మ అమ్మక రూపం అద్దం అంటూ, అమ్మతనానికి అందం ఉంచే, అమ్మతనానికి అందం వచ్చే చెల్లమ్మే నువ్వే. అమ్మా ఓ చెల్లమ్మ ఎక్కడ ఉన్నా బాగుండాలమ్మా. నువ్వు రక్షణ ఇచ్చే సైనికుడై నేనే ఉంటానమ్మా. అమ్మా చెల్లమ్మ నువ్వెక్కడ ఉన్నా బాగుండాలమ్మా. నీకు రక్షణ ఇచ్చే సైనికుడవుతానమ్మా.